Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చేసి టమోటా బజ్జీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న పల్లీలని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇందులోకి 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఆవాలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అలాగే మనము కట్ చేసుకున్నటువంటి 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో వచ్చేసి ఆనియన్స్ను కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా వేసుకోవాలండి. బాగా బాగా పండిన టమోటా తీసుకోవాలండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో చిటికెడు పసుపు అనేది యాడ్ చేశానండి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కలబెట్టుకోవాలండి. లిడ్ పెట్టేసి 2 మినిట్స్ 3 మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ కలబెట్టుకోవాలండి. ఇక్కడ నేను వాటర్ అనేది కొన్ని వాటర్ అనేది యాడ్ చేశానండి, ఎందుకంటే టమోటాలు బాగా మగ్గడానికండి. ఇక్కడ మనం ఆయిల్ అనేది ఎక్కువ ఏం వేయట్లేదు కాబట్టి ఇక్కడ కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల టమోటాలు అనేది బాగా మగ్గుతాయండి. మీరు కావాలంటే ఎక్కువ ఆయిల్ వేసి కూడా బాగా ఫ్రై చేసుకోవచ్చండి టమోటాని. నేను ఇక్కడ కొన్ని మాత్రమే వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను, అది మీ ఆప్షనల్ అండి, యాడ్ చేయొచ్చు, లేదు ఆయిల్లో కూడా బాగా ఫ్రై చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇక్కడ టమాటాలను వాటర్ అంతా కూడా బయట వస్తున్నాయి. బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. టమాటా బజ్జీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అంతా కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లో వేసుకున్నటువంటి పల్లీల పొడిని యాడ్ చేసుకోవాలండి. అది మరీ నున్నగా కాకుండా ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో టమాటా బజ్జీలో వచ్చేసి పల్లీల పొడి అనేది చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా బజ్జీ అనేది చాలామంది ఇష్టపడతారండి. ఇది చపాతీ లేక కానీ వేడి వేడి రైస్ లేక కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ అనిపించిందండి, మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, టమాటా బజ్జీ అనేది చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వాష్ చేసి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేశానండి. ఇందులో కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ టమోటా బజ్జీలో.
చూసారు కదండి, చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, తొందరగా అయిపోయేటటువంటి రెసిపీ అండి టమోటా బజ్జి అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. వేడివేడి రైస్ లేకే కాదండి, చపాతీలేకి కూడా ఒకటికి రెండు చపాతీలు తినేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా 1 are 2 minutes పెట్టుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చూసారు కదండి, టమాటా బజ్జీ ఈజీగా రెడీ అయిపోయిందండి. Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.